మీ ఫేవరెట్ బుక్ ఏదో కామెంట్ చేసేయండి. బుక్స్ కొనండి, చదవండి, చాలా మంచిది మెంటల్ హెల్త్కి, అలాగే నాలెడ్జబుల్గా కూడా. ఆఫర్ ఉందని కొన్నాను. Don't believe everything you think, నువ్వు నువ్వేం ఆలోచిస్తావో అది ఎప్పుడు నిజం కాదు, దాన్ని నమ్మద్దు అని ఒక బుక్. అలాగే ఇది నా ఫేవరెట్ బుక్, ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నాను, కానీ ఇది టూ హండ్రెడ్ చిల్లర ఏదో సంథింగ్ ఉన్నింది రేటు, అందుకే ఇన్ని రోజులు కొనుక్కోలేదు. బట్ సడన్గా ఈరోజు రేట్ కొంచెం తగ్గింది. ఈరోజు అంటే అదే నేను ఆర్డర్ చేసిన రోజు కొంచెం కాస్ట్ తగ్గిందనమాట. సో అందుకే కొనుక్కున్నాను. నేను చాలా బుక్స్ కొనుక్కుంటాను, కానీ అనవసరంగా అదే ఒక దండయాత్రలాగా కొనుక్కోను. ఎప్పుడైతే నా దగ్గర కొంచెం మనీ ఉంటుందో, అండ్ అది కాక నేను కొంచెం క్యాలిక్యులేట్ చేస్తాను అనమాట. ఒకవేళ ఇప్పుడు ఈ మనీ నాతో ఉంటే నేను ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఒక బిర్యానీ తింటానా, లేకపోతే ఏదైనా ఒక ఫేస్కో బాడీకో లోషనో లిప్స్టిక్కో ఏదో ఒకటి కొంటానా అని ఆలోచిస్తానమాట. సో అది బెస్టా బుక్ బెస్టా అని ఒక క్యాలిక్యులేషన్కి వచ్చి బుక్ కొంటా, లేదంటే కొనను అనమాట. సో మొత్తానికైతే ఈ ఐదు బుక్లు కొన్నాను. చూడండి మీరే ఒకసారి ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ ఫైవ్ బుక్స్ అయితే కొన్నాను అనమాట. సో మీరు కూడా కావాలంటే అమెజాన్లో ఉన్నాయి చూడండి. అండ్ ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మెయిన్లీ ఆఫర్స్ ఉన్నప్పుడే కొనేయండి, లేదంటే చాలా కాస్ట్ పడతాయి. సో జా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. నేనైతే ప్రస్తుతానికి ఈ ఐదు బుక్కులు, అలాగే ఇంకొకటి మర్చిపోయాను, వెయిట్, ఇదిగో ఇది. ఇవి ఇవి చాలా హైబ్రిడ్ అంట, అంటే కొన్నైనా కానీ బాగా పూస్తాయని అంటే ఇవి కొన్ని ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇవి ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ అని చెప్పినారు. సో ఇవి కూడా ఆర్డర్ చేసుకున్నాను. కొన్ని సీడ్స్, ఇదిగో ఇవి కొన్ని సీడ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అలాగే కొన్ని లిల్లీ ఇవి పువ్వులు గడ్డలు కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఇవి కూడా ఆర్డర్ చేసుకున్నాను. వైట్ కలర్ వాళ్ళు ఇలా ప్యాక్లో పంపించారు. ఇవి ఎక్కడి నుంచో హిందీ రాష్ట్రం నుంచి వచ్చినట్టున్నాయి. సో మొత్తానికి అనమాట
హిందీ రాష్ట్రం ఏందిగా?
హిందీ రాష్ట్రం అంటే ఆ న్యూస్ పేపర్ చూసి హిందీ రాష్ట్రం అనుకున్నా, ఏదో ఎక్కడో నాగపూర్ ఎక్కడి నుంచో వచ్చాయి అని. సరే, సో ఫైనలీ నేను unboxing చేసినవైతే ఇవే అన్నమాట. ఓ ఇది ఇది అయితే గార్డెన్ కోసము, ఈ ఈ ఐదు బుక్స్ అయితే నా కోసము, నా బ్రెయిన్ కోసం అనమాట. బేసికలీ నాకు కొంచెం నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అని అంటారనమాట మా ఇంట్లో. సో పాజిటివ్గా మారదామని బుక్స్ కొన్నాను. పాజిటివ్గా అవుతానో లేదో అది తెలియదు, ఇంకా నెగిటివ్గా కూడా అయ్యిండొచ్చు. అది కాక నాకు కొంచెం అలోన్గా లోన్లీగా ఉండాలంటే ఇష్టం. లోన్లీ అనే పదం తప్పు, కానీ బేసికలీ సింగ్ సింగిల్గా, సింపుల్గా, పీస్ఫుల్గా, ఎట్లాంటి మెంటల్ రిస్ట్రిక్షన్స్ లేకోకుండా ఫ్రీగా స్లోగా వర్క్ చేసుకొని, స్లోగా అంటే స్లో అంటే ఇప్పుడు ఇంట ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయింది కదా స్లో లైఫ్ అని, అది కాదు, అట్లా ఇన్స్టాగ్రామ్ కంటెంట్ కాదు, కానీ నిజంగా స్లోగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక ఐదారు మంది ఉన్నారనుకో, ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలా, ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు తోమాలా, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నట్లు ఉంటున్నారు కదా, అట్లా కాకుండా స్లోగా లివ్ చేయాల, స్లోగా లివ్ చేయాలా అంటే నాకు ఇష్టం అనమాట. సో అందుకే ఈ బుక్ కొనుక్కున్నాను. ఈ బుక్ నేను యాక్చువల్లీ ఒక ఎనిమిది నెలల ముందు కొనాల్సింది, కానీ ఇప్పుడు కొన్నా అనమాట. సో మీరు కూడా అంతే, ఎప్పుడన్నా మనీ మిగులితే బుక్స్ కొనండి. బుక్స్తో పాటు నాకు ఇంకొక పిచ్చి గార్డెన్ పిచ్చి, సో గార్డెన్ కోసము కొన్ని ఇవైతే కొన్నాను అనమాట. సో ఇవి లోపల ఎట్లున్నాయో తెలియదు కానీ బయటికైతే ఏందో ఇట్లా ఒక కవర్ చేసి పంపించినారు. ఉండండి, ఇంకా ఆత్రం ఎందుకు, చూసేద్దాము ఏమున్నాయో ఇవి. ఇవి జనరల్గా లిల్లీ ఇత్తనాలు. ఇదిగో చూడండి, ఇవి ఎంత దూరం నుంచి కొనుక్కున్నాను. ఇవి బతుకుతాయో సస్తాయో ఏమో ఏం కథో. సరే, ఏదైనా హోప్తోనే కదా మొదలయ్యేది. సో ఇవి నాటుకుందాము. ఇలా ఇలా ఉన్నాయి. అనవసరంగా పీకి గలీజ్ చేసినాను. It's okay. Hello, welcome to my channel. ఈరోజు నాకు అమెజాన్ నుంచి కొన్ని పార్సల్స్ వచ్చినాయి. ఏమేమి ఆర్డర్ చేసినానో చూపిస్తాను. అంటే ఇది ఒక టైప్ ఆఫ్ unboxing వీడియో అనుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక రెండు unboxing వీడియోలు ఉన్నాయి. ఒకటైతే నేను ట్రైపోడ్ కొన్న unboxing, అలాగే ఇంకొకటి నేను కొన్ని అంటే కాస్మెటిక్స్ కొన్నాను అదొకటి. అలాగే ఇంకొకటి ఉంది బుక్స్ కొన్నాను అనమాట. అంటే like psychology of money, subconscious mind ఇట్లాంటివి కొన్ని అప్పుడెప్పుడో కొన్నాను. యాక్చువల్లీ రెండు అన్నాను కదా unboxing, సారీ మూడు వీడియోలు, ఇది ఫోర్త్ వీడియో అనమాట unboxing. ఒకవేళ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు ఏమేమి ఆర్డర్ పెట్టినానో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగో చూడండి, ఇవే అనమాట నేను ఆర్డర్ చేసినవి. యాక్చువల్లీ ఇది వచ్చేసేసి మ్యారీగోల్డ్ విత్తనాలు అనమాట. గార్డెన్లోకి అన్ని రకాల విత్తనాలు ఆర్డర్ అయితే చేసేసినాను. ఎందుకంటే దగ్గరలోనే వినాయక చవితి వస్తుంది కదా, సో వినాయక చవితి లోపు పూలని పండించి అవి దేవుడికి పెడితే బాగుంటుంది కదా మన గార్డెన్లోనే ఫ్రెష్గా అనే ఉద్దేశంతో ఇప్పుడు తెప్పించిన అనమాట. ఇప్పుడు తెప్పించినాను కాబట్టి మనం సరిగా చూసుకుంటే కరెక్ట్గా వినాయక చవితికి చిన్న చిన్నగా పువ్వులు వచ్చి కొంచెం పెద్దగా అవుతాయి. ఒకవేళ అప్పటికి మనకి కొన్ని కొన్ని ఒకటి రెండు దొరికినా దసరాకు మాత్రం సూపర్గా దొరుకుతాయి అన్నమాట. సో అందుకే కొన్ని చెండు పూల విత్తనాలు, అదే మ్యారీగోల్డ్, కాకపోతే ఇవి మన స్టైల్ కాదు, ఏదో ఆఫ్రికా స్టైల్ అంట, సో తెప్పించినాను. అలాగే ఇవి లిల్లీ పూలు. చాలా మంది ఏమంటారో నాకు తెలియదు, నేనైతే లిల్లీ పూలు అంటాను. ఇవి లిల్లీ పూలు అంటే జస్ట్ సింగిల్ రెక్కలు ఉంటాయి చూడండి, అవి కాదు, మామూలు గుండుగా మల్లె పూలు లాగా వస్తాయి కదా, రెండు మూడు రెక్కలు గుండు మల్లె పూలు ఉంటాయి చూడండి, అట్లా లోపల లోపల రెక్కలు ముద్దబంతం ముద్దమందారం లాగా అట్లా పూసే లిల్లీ పూలు అయితే ఒక ఐదు ఐదు గడ్డలు తెప్పించుకున్నాను. ఇవి యాక్చువల్లీ కాస్ట్ తక్కువే కాబట్టి వాళ్ళు ఇంకా మినిమం క్వాంటిటీ ఐదు అన్నారు, లేదంటే ఒక్కటే ఆర్డర్ పెట్టి చూసి ఆ తర్వాత కొనేదాన్ని. చూద్దాము ఇవి పండుతాయో లేదో. అలాగే కొన్ని బుక్స్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఏ బుక్స్ ఆర్డర్ చేసుకున్నానో చూపిస్తాను మీకు. మొత్తానికైతే ఇవే అనమాట ఇన్సైడ్ ఉండేటివి. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఏంటివేంటివో మీకు ఒకసారి చూపిస్తాను, ఓకేనా? చూసేయండి. ఒకవేళ దానిలో మీకు ఏమైనా యూస్ఫుల్ అయితే కింద కామెంట్ పెట్టండి. అవి ఎంత రేటు, నేను అంటే ఎక్కడ దొరికినాయో చెప్తాను. యాక్చువల్లీ రీజన్ ఏంటంటే బుక్స్ కొనడానికి అవి ఆఫర్లో వచ్చినాయి అనమాట బుక్ మేళాలో. సో అందుకని ఆర్డర్ చేసిన. మీరు కూడా అంతే చెక్ చేసుకోండి, ఎప్పుడన్నా బుక్ మేళా ఉన్నప్పుడు తక్కువ కాస్ట్కి వస్తాయన్నమాట. ఇప్పుడు నాకు టూ హండ్రెడ్ బుక్ ఫార్టీ రూపీస్కి అటు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఇంకా లేట్ చేయకోకుండా unboxing అయితే చేసేద్దాము, వచ్చేసేయండి. సో చూ ఫస్ట్ అయితే బుక్స్ చూపిస్తాను. నేను ఎప్పుడు ఆర్డర్ చేసినా సరే ఆఫర్లో ఉంటేనే బుక్స్ కొంటాను అనమాట, లేకపోతే కొనను. ఎందుకంటే అది నా హాబీ. బేసికలీ ఎక్కువ రేట్ పెట్టాలంటే పెట్టలేము. అదే ఏ చెప్పినాను కదా, బర్గరు లేకపోతే బిర్యానీ అయితే ఎక్కువ రేట్ పెడతాం కానీ బుక్స్ పైన పెట్టలేము. సో అందుకే నేను ఎప్పుడైనా సరే ఆఫర్లో ఉన్నప్పుడే కొంటాను. సో ఫస్ట్ బుక్ అయితే ఇది, ఒకసారి చూడండి జాగ్రత్తగా. నేను ఏదన్నా కానీ నాకు ఇంట్రెస్ట్ అనిపించే బుక్సే కొంటాను. అది కాక అమెజాన్లో ఎప్పుడన్నా ఒకసారి ఆఫర్స్ ఉంటాయి బుక్స్వి, సో అప్పుడే కొనాలన్నమాట. నేనైతే ఇద్దో ఒకటి బుక్ కొన్నాను, how to win friends and influence people. ఇప్పుడు ఈ బుక్ తీసుకున్నానని నన్ను ఏదో పెద్ద జడ్జ్ చేయొద్దండి, జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం కొన్నాను. అలాగే డీటాక్స్ డొపమైన్ అని ఇంకొక బుక్ కొన్నాను అనమాట. సో అలాగే you become what you think, నువ్వేం ఆలోచిస్తావో అదే నువ్వు అని ఇంకొక బుక్ని అయితే కొన్నాను అనమాట. సో ఇలా కొన్ని బుక్స్ అయితే కొన్నాను. ఏదో ఊరికూరికే పడిపోతుంది. వెయిట్ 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 వెయిట్. ఇదిగో first book, second book, third book. ఇంకో రెండు బుక్కులు కొన్నాను, చూపిస్తాను అవి కూడాను. ఇదిగో ఇంకో రెండు బుక్కులు కూడా కొనేసినాను అనమాట, పనిలో పని అనేసి ఆఫర్ ఉందని కొన్నాను. Don't believe everything you think, నువ్వు నువ్వేం ఆలోచిస్తావో అది ఎప్పుడు నిజం కాదు, దాన్ని నమ్మద్దు అని ఒక బుక్. అలాగే ఇది నా ఫేవరెట్ బుక్, ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నాను, కానీ ఇది టూ హండ్రెడ్ చిల్లర ఏదో సంథింగ్ ఉన్నింది రేటు, అందుకే ఇన్ని రోజులు కొనుక్కోలేదు. బట్ సడన్గా ఈరోజు రేట్ కొంచెం తగ్గింది. ఈరోజు అంటే అదే నేను ఆర్డర్ చేసిన రోజు కొంచెం కాస్ట్ తగ్గిందనమాట. సో అందుకే కొనుక్కున్నాను.
నేను చాలా బుక్స్ కొనుక్కుంటాను, కానీ అనవసరంగా అదే ఒక దండయాత్రలాగా కొనుక్కోను. ఎప్పుడైతే నా దగ్గర కొంచెం మనీ ఉంటుందో, అండ్ అది కాక నేను కొంచెం క్యాలిక్యులేట్ చేస్తాను అనమాట. ఒకవేళ ఇప్పుడు ఈ మనీ నాతో ఉంటే నేను ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఒక బిర్యానీ తింటానా, లేకపోతే ఏదైనా ఒక ఫేస్కో బాడీకో లోషనో లిప్స్టిక్కో ఏదో ఒకటి కొంటానా అని ఆలోచిస్తాను అనమాట. సో అది బెస్టా బుక్ బెస్టా అని ఒక క్యాలిక్యులేషన్కి వచ్చి బుక్ కొంటా, లేదంటే కొనాను అనమాట. సో మొత్తానికైతే ఈ ఐదు బుక్లు కొన్నాను. చూడండి మీరే ఒకసారి ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ ఫైవ్ బుక్స్ అయితే కొన్నాను అనమాట. సో మీరు కూడా కావాలంటే అమెజాన్లో ఉన్నాయి చూడండి. అండ్ ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మెయిన్లీ ఆఫర్స్ ఉన్నప్పుడే కొనేయండి, లేదంటే చాలా కాస్ట్ పడతాయి. సో జా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. నేనైతే ప్రస్తుతానికి ఈ ఐదు బుక్కులు, అలాగే ఇంకొకటి మర్చిపోయాను, వెయిట్, ఇదిగో ఇది. ఇవి ఇవి చాలా హైబ్రిడ్ అంట, అంటే కొన్నైనా కానీ బాగా పూస్తాయని అంటే ఇవి కొన్ని ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇవి ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ అని చెప్పినారు. సో ఇవి కూడా ఆర్డర్ చేసుకున్నాను. కొన్ని సీడ్స్, ఇదిగో ఇవి కొన్ని సీడ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అలాగే కొన్ని లిల్లీ ఇవి పువ్వులు గడ్డలు కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఇవి కూడా ఆర్డర్ చేసుకున్నాను. వైట్ కలర్ వాళ్ళు ఇలా ప్యాక్లో పంపించారు. ఇవి ఎక్కడి నుంచో హిందీ రాష్ట్రం నుంచి వచ్చినట్టున్నాయి. సో మొత్తానికి అనమాట
హిందీ రాష్ట్రం ఏంటా?
హిందీ రాష్ట్రం అంటే ఆ న్యూస్ పేపర్ చూసి హిందీ రాష్ట్రం అనుకున్నా, ఏదో ఎక్కడో నాగపూర్ ఎక్కడి నుంచో వచ్చాయి అని. సరే, సో ఫైనలీ నేను unboxing చేసినవైతే ఇవే అన్నమాట. ఓ ఇది ఇది అయితే గార్డెన్ కోసము, ఈ ఈ ఐదు బుక్స్ అయితే నా కోసము, నా బ్రెయిన్ కోసం అనమాట. బేసికలీ నాకు కొంచెం నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అని అంటారనమాట మా ఇంట్లో. సో పాజిటివ్గా మారదామని బుక్స్ కొన్నాను. పాజిటివ్గా అవుతానో లేదో అది తెలియదు, ఇంకా నెగిటివ్గా కూడా అయ్యిండొచ్చు. అది కాక నాకు కొంచెం అలోన్గా లోన్లీగా ఉండాలంటే ఇష్టం. లోన్లీ అనే పదం తప్పు, కానీ బేసికలీ సింగి సింగిల్గా, సింపుల్గా, పీస్ఫుల్గా, ఎట్లాంటి మెంటల్ రిస్ట్రిక్షన్స్ లేకోకుండా ఫ్రీగా స్లోగా వర్క్ చేసుకొని, స్లోగా అంటే స్లో అంటే ఇప్పుడు ఇంట ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయింది కదా స్లో లైఫ్ అని, అది కాదు, అట్లా ఇన్స్టాగ్రామ్ కంటెంట్ కాదు, కానీ నిజంగా స్లోగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక ఐదారు మంది ఉన్నారనుకో, ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలా, ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు తోమాలా, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నట్లు ఉంటున్నారు కదా, అట్లా కాకుండా స్లోగా లీవ్ చేయాల.
స్లోగా లివ్ చేయాలంటే నాకు ఇష్టం అనమాట. సో అందుకే ఈ బుక్ కొనుక్కున్నాను. ఈ బుక్ నేను యాక్చువల్లీ ఒక ఎనిమిది నెలల ముందు కొనాల్సింది, కానీ ఇప్పుడు కొన్నా అనమాట. సో మీరు కూడా అంతే, ఎప్పుడన్నా మనీ మిగులితే బుక్స్ కొనండి. బుక్స్తో పాటు నాకు ఇంకొక పిచ్చి గార్డెన్ పిచ్చి. సో గార్డెన్ కోసము కొన్ని ఇవైతే కొన్నాను అనమాట. సో ఇవి లోపల ఎట్లున్నాయో తెలియదు కానీ బయటికైతే ఏందో ఇట్లా ఒక కవర్ చేసి పంపించినారు. ఉండండి, ఇంకా ఆత్రం ఎందుకు, చూసేద్దాము ఏమున్నాయో ఇవి. ఇవి జనరల్గా లిల్లీ ఇత్తనాలు. ఇదిగో చూడండి, ఇవి ఎంత దూరం నుంచి కొనుక్కున్నాను. ఇవి బతుకుతాయో సస్తాయో ఏమో ఏం కథో. సరే, ఏదైనా హోప్తోనే కదా మొదలయ్యేది. సో ఇవి నాటుకుందాము. ఇలా ఇలా ఉన్నాయి. అనవసరంగా పీకి గలీజ్ చేసినాను, it's okay. So అది అన్నమాట. చూసారు కదా మన unboxing వీడియో. కొన్ని బుక్స్ అలాగే కొన్ని గార్డెన్ కోసం ఫ్లవర్స్ ఇత్తనాలు సీడ్స్ తీసుకున్నాను. అలాగే ఇవి లిల్లీ పువ్వు గడ్డలు తెలిసిందే మీకు. కానీ ఇవి ముద్దమందారం లాగా ఇడిగే లిల్లీ పూలు అనమాట, బంతి పువ్వులాగా. సింగిల్ రెక్కలు, సింగిల్ పెటల్స్ కాదు, మల్టీ పెటల్స్ అనమాట. సో అందుకే కొన్నాను. ఇంకా బుక్స్ అయితే ఇవి డోపమైన్ డీటాక్స్, అలాగే ఇది you become what you think and friends the influence people, don't believe everything you think, the art of being alone. Me favourite book ఏదో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఇది ఓకే మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. And books కొనండి, చదవండి, చాలా మంచిది మెంటల్ హెల్త్కి, అలాగే నాలెడ్జబుల్గా కూడా. ఓకేనా, thank you.
As one.